మన దేవునికి మహిమ ప్రభావం కలగాలని కోరుకున్నాము. ముఖ్యంగా ఆ దేవుడు, ఆ తండ్రి మనకి మరొక నూతనమైన దినాన్ని మనకి అందజేసి ఉన్నాడు. మరో దినమున ఆయుష్ పెంచి మనల్ని నడిపిస్తున్నాడు. అంతగానో ఎంతగానో దేవునికి వందనాలు చెల్లించుకుంటున్నాను. ప్రార్థన. పరిశుద్ధుడా తండ్రి, బంగారు పాదాలకు వందనాలు ప్రభా. మరొక నూతన దినాన్ని మా అందించారు. మరొక నూతన కార్యాలు మా ఇట్లా మీరు చేయదలిచి ఉన్నారు. నూతన దినమున మేము ప్రభా ఈ ఉదయం మొదలుకొని సాయంత్రం వరకు మేము చేయు పనులలో నైనా చేయు కార్యక్రమాలనైనా మీరు మాకు తోడుగా ఉండండి, నడిపించండి. ఎందుకు అంటేనైనా మేము బలహీనమేనైనా మమ్మల్ని బలపరచండి. మరి ముఖ్యంగా ఎంతమంది అయితే ప్రభా ఉద్యోగాలు లేక అల్లాడిపోతున్నారు, ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నవారు ప్రభా ఎంతో ప్రయత్నాలు చేస్తున్నారు. ఎంతో ప్రయత్నాలు చేసిన ఆఫీసుల చుట్టూ ఇంటర్వ్యూకి వెళ్తున్నారు. కానీ ఏనాడు వారు చేసిన ప్రయత్నాలు నేను విజయం పొందలేకపోతున్నారు. మీరు ఈ దినాన ఆ బిడ్డలకి ఒక అవకాశం కల్పించండి, గొప్ప కార్యాన్ని జరిగించండి, కృప చూపించండి. మరి అనారోగ్యంతో ఇబ్బంది పడుతున్న బిడ్డల విషయంలో ప్రార్థన చేస్తూ తండ్రి, వారి పట్ల కృప చూపించండి యేసయ్య. యేసయ్య వందనాలు యేసయ్య, స్తుతులు స్తోత్రాలు తండ్రి. ఆ బిడ్డల పట్లనైనా మరి ముఖ్యంగా ఎవరైతే ప్రభా గృహాలు, నూతన గృహాలు కట్టాలనుకుంటున్నారో ఆ బిడ్డల ప్రభా మీరు తోడుగా ఉండండి, కృప చూపించండి, బలపరచండి. అలాగే ఈ అనారోగ్య విషయంలో ప్రభా మరి ముఖ్యంగా సంతానం లేకుండా ఇబ్బంది పడుతున్నారో వారిని ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. వారి అలా ఒక సంతానం గర్భఫలము దయచేయమని, మరి ఒక విధంగా ప్రభా ఆర్థిక ఇబ్బందుల్లో అల్లాడిపోతున్నారు యేసయ్య, స్తోత్రం తండ్రి యేసయ్య. మరొక విధంగా తండ్రి బేదలు కనికర్లు ప్రభా ఎంతోమందినైనా వారి హృదయాలను నెమ్మది లేక నైనా శాంతితో ఉన్నారు. వారి కృప చూపించండి, సహాయం చేయమని, ప్రతి విధమైన సమస్యలు మీరు తోడుండి నడిపించమని, మరి ముఖ్యంగా ఇద్దరు అంతటిలో నీ కాపుదల్లో మమ్మల్ని ఉంచమని దయచేయమని యేసయ్య నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. గమనించట్లేదు మనం దేవుని సన్నిధిలో వేకువనే మనం దేవుణ్ణి వెతికే వారిగా ఉండాలి. వేకువ జామునే మనం Tandri sannidi కి చేరుకోవాలి. మొదటి గడియలోనే మనం ఆయన్ని ఆరాధించే వారిగా ఉండాలి. అలాంటి హృదయాన్ని మనం కలిగి ఉండాలి. కృప చూపించండి. ఈ విధంగా మనం అందరం ముందుకు వచ్చి ఆయన్ని ప్రార్థన చేసుకొని ఈ దినాన్ని మనం ప్రారంభించాలి. ఎందరో అభాగ్యులు అయినా ఆయన యొక్క ప్రేమ కోసం మనం ఎదురు చూస్తూ ఉన్నాం. ఇలాంటి మీ యొక్క ప్రార్థన అవసరతలు ఏమైనా ఉన్నాయంటే మీరు కామెంట్ రూపంలో మీరు తెలియపరచండి. మేము మీకోసం ఈ క్షణం ఇప్పుడే ప్రార్థన చేస్తాము. మీ పేరు మీద మేము ప్రార్థన చేస్తాము, కృప చూస్తాము, ప్రార్థన చేస్తాము. మీకు ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే, ప్రార్థన మాకు తెలియపరిచినట్లయితే మేము ప్రార్థన చేస్తాము. కన్నీటితో మేము మీ కొరకు మేము ప్రార్థన చేసి దేవునికి మేము ఆయనకి అప్పచెప్తాము. ఎవరైనా ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే ప్రార్థన చేస్తాము. కామెంట్స్ చెప్పండి, తెలియపరచండి. కామెంట్ రూపంలో మీరు మీ ప్రార్థన అవసరత తెలియపరిచినట్లయితే మీ యొక్క అవసరతలు, మీ యొక్క బాధలు, మీ యొక్క సమస్యలు ఉన్నట్లయితే భయపడకుండా మీరు మాకు తెలియజేయండి. మనందరం కలిసి దేవుణ్ణి మనం అడుగుదాము. మీరు ఎలాంటి స్థితిలో ఉన్నా, మీరు ఎలాంటి పరిస్థితుల్లో మీరు అనుభవిస్తున్నా దేవుడి యొక్క కృప మీ మీద ఉన్నదని మీరు మర్చిపోవద్దు. మీరు దేవుని బిడ్డలుగా ఉన్నారు. కృప చూపించే దేవుడు ఆయన, బలపరిచే దేవుడు. ఎవరైతే నా యందు ఉంటారో నేను వారి యందు ఉంటానన్న ప్రభు తప్పకుండా మీతో ఉంటాడు. మీరు ఎటువంటి చింత లేదు, ఎటువంటి భయము లేదు. యేసయ్య మీతో తోడుగా ఉండి, యేసయ్య మీతో అండగా నిలబడి మీ యొక్క కార్యక్రమాలు, మీ యొక్క స్థితిని, పరిస్థితులను ఆయన మార్చే దేవుడు. యేసు ప్రభువుని నమ్మండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రార్థన చేస్తూ మీకోసం కృప చూపించమని దేవుడు తోడుగా ఉంటాడు. ఖచ్చితంగా ఆయన మనల్ని కాచి కాపాడుకునే దేవుడు. ఒకవేళ నువ్వు దేవుడి మీద నమ్మకం కలిగి ఉన్నట్లయితే, విశ్వాసంతో ఉన్నట్లయితే ప్రార్థన చేయండి. ఉదయం వేకువజామున లేయండి. లేచి మీ నిద్ర నుంచి లేచి మీరు దేవుణ్ణి ప్రార్థన చేసుకోవాలి. ప్రార్థనలో ఉండాలి మీరు ప్రతి ఒక్కరూ.
మరి ముఖ్యంగా వేకువ జాముని మనం దేవుని వెతికే వారిగా ఉండాలి. ఈ దినాన్ని ప్రభుత్వాన్ని మనం ప్రారంభించే వారిగా ఉండాలి. ప్రభుత్వం ప్రారంభిస్తే దేవుడు మన ప్రతి పనిలో మనకు తోడుగా ఉంటాడు. అద్భుతాలు చేసే దేవుడు. నువ్వు నమ్మినట్లయితే నీకు సమస్తం సాధ్యమే. దేవుని పట్ల మీరు కలిగి ఉన్న ప్రేమను మీరు రుచి చూసినట్లయితే మీరు గొప్ప భాగ్యం, దేవుని కుమారులు మీరు అనబడదురు. దేవుడు ఎంతగానో మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు. ఆయన సన్నిధిలో మీరు నిలబడాలి. ఆయన సన్నిధిలో మీరు ప్రార్థన చేసుకోవాలి. తద్వారా దేవుడు మీకు మేలు కలుగు చేస్తాడు. కృప చూపించే దేవుడు యేసయ్య. Praise the Lord, praise the Lord, praise the Lord. Yesayya, amen, amen, amen. స్తుతులు, స్తుతులు, స్తుతులు ప్రభా, స్తుతులు యేసయ్యా, స్తుతులు ప్రభా, స్తుతులు, స్తుతులు యేసయ్యా, నీకు వందనాలు యేసయ్యా. పరిశుద్ధుడా, పరములు పరలోక తండ్రి, మమ్ము నిత్యం కాపాడుతున్న తండ్రి, నీకు స్తుతులు స్తోత్రాలు తండ్రి, స్తోత్రాలు. నీ బిడ్డలను దర్శించండి అయ్యా. నీ బిడ్డలు నేను ఏ సమస్యలతో ఉన్నారో, ఏ ఇబ్బందుల్లో ఉన్నారో నీ బిడ్డలనైనా జ్ఞాపకం చేసుకోండి. వారు ఎవరికి వారు చెప్పుకోలేరు ప్రభా. లోకంలో వారిని ఒంటరిగా జీవిస్తుంటారు ప్రభా. ఎందుకంటే లోకంలో ఎవరు నమ్ముకోలేని, ఎవరు సహాయం చేసేవారు లేరు కదా యేసయ్య. ఎవరు నమ్మకస్తులు లోకంలో ఎవరు లేరు కదా యేసయ్య. నీ బిడ్డలు నిన్ను మాత్రమే నమ్ముకొని ఉన్నారు. నీ బిడ్డలు నీ మీదే ఆశ కలిగి ఉన్నారు యేసయ్య. కృప చూపించండి తండ్రి. పరిశుద్ధ స్తుతులు స్తోత్రాలు తండ్రి యేసయ్య. సహాయం చేయండి. నీ బిడ్డలను కృప చూపించండి, కరుణించండి. నీ బిడ్డలైన కృప ప్రేమతో మీరైనా వారి పట్ల చేసే కార్యాలు బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటూ యేసయ్యా, నీకు వందనాలు యేసయ్యా. యేసయ్యా, నీ బిడ్డలు ఎంతో దుఃఖంలో ఉన్నవారు ప్రభా. ఆ దుఃఖంలో ప్రభా వారు సర్వస్వం కోల్పోయి ఉన్నారు ప్రభా. వారు దిక్కులేని వారిగా అనాథలుగా ఈ లోకంలో ఉంటున్నారు ప్రభా. అలాంటి వారిని మీరు దర్శించండి. మరి ముఖ్యంగా కొంతమంది నిన్ను గుర్తెరక పూర్తిగా నిన్ను ఆనుకొనక నీ మీద వారు జీవిస్తున్నారు తండ్రి. కృప చూపించండి, వారికి ప్రేమ తెలియజేయండి, కృప తెలియజేయండి అని అందరూ కలిసి ప్రార్థన చేసుకుందాం. అందరూ ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకోవాలి.